ఈ వారం మన పాఠం ముత్యముల విలువ తెలియని పందులు. ఇప్పుడు ముత్యము విలువ తెలియని పందులు అనే మాట నేను కఠినంగా పెట్టింది కాదు. ఇది బైబిల్లో యేసుక్రీస్తు వారే సాక్షాత్తు మాట్లాడిన మాటలు. ఒకసారి చూద్దాం చూడండి బైబిల్లో. మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనం. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను
కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి.
పందుల ఎదుట వేయకుడి అన్నాడు.
వేసిన యెడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి
వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మను చీల్చివేయును అన్నాడు.
మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును.
పందులు ఎదుట ముత్యములు వేస్తే దాన్ని పందులు కాలుతో తొక్కేసి యేసునోడి మీదే తిరగబడతాయి అంటున్నాడు. చీల్చేస్తా మీ మీద పడి అంటున్నాడు. ఎవరంటున్నారు ఇది? యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలు ఇవి. ఎందుకు పందులతో పోల్చాడు, ముత్యాలేంటి, ఇవన్నీ ఈ పాఠంలో మనం అర్థం చేసుకుందాం. బైబిల్లో ఎక్కువ శాతం రూపకాలంకారంతో రాయబడుతుంది. అంటే ఒక విషయాన్ని అర్థం చేయించడానికి ఇంకో విషయాన్ని చూపిస్తుంటాడు. పాఠశాలల్లో కానీ ఎక్కువ స్పీచ్ చేసేటప్పుడు, ప్రసంగాలు చేసేటప్పుడు ఇది వాడుతుంటారు ఈజీగా అర్థం చేయించడానికి. మనకు తెలియని దాన్ని మన కళ్ళ ముందున్న దాంతో పోల్చి చెప్పటం. అలాగని దేన్నైతే పోల్చామో అది ఇంపార్టెంట్ కాదు, దానిలో ఉన్న భావం అది తీసుకోవాలి మనం. ఇది తెలియక పాపం చాలామంది క్రైస్తవుల్ని గొర్రెలు గొర్రెలు అంటారు, మీకు తెలుసు కదా. ముఖ్యంగా ఆ రాధా మనోహర్ దాస్ అనేవాడు, ఈ కరుణాకర్ సుగుణ లాంటి వారు, వీళ్ళంతా మనకిచ్చిన టైటిల్ ఏంటి? గొర్రెగాళ్ళు, గొర్రె మతం. ఎందుకంటున్నారంటే ఒక యాంకర్ అడిగింది, ఏమండి ఇతర మతస్థుల్ని అంత చులకనగా మాట్లాడడం మంచిది కాదు కదా, గొర్రెలు గొర్రెలు అంటున్నారంటే ఆడేమన్నాడు, ఇది నేననేది కాదు, వాళ్ళ బైబిల్లో ఉన్నదే నేను అంటున్నాను, వాళ్ళు కూడా ఒప్పుకుంటారు అన్నాడు. మనమంతా గొర్రెలు అని బైబిల్లో ఉందా? ఉంది, బైబిల్లో ఉంది. చూద్దాం చూడండి ఒకసారి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనం.
ఇదిగో తోడేళ్ల మధ్యకు
ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపునట్లు నేను మిమ్మును పంపుచున్నాను అన్నాడు.
గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను.
శిష్యులను పంపుతూ తోడేళ్ల మధ్యకు ఎవరిని పంపుతున్నాడంట? గొర్రెలు పంపినట్టు మిమ్మల్ని పంపుతున్నాను. అంటే ఇప్పుడు శిష్యుల్ని దేంతో పోల్చాడు? గొర్రెలు. యేసుక్రీస్తును కూడా గొర్రెతోనే పోల్చుకున్నాడు. ఉందా బైబిల్లో? యోహాను సువార్త అది కూడా చూద్దాం చూడండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనం. మరునాడు యోహాను
యేసు
యేసు తన యొద్దకు రాగా, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నాడు.
దేవుని గొర్రె.
ఎవరి కోసం అది? ఆ పైన ఉంది కదా, యేసును చూసి లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నాడు. శిష్యుల్ని ఏమంటున్నాడు యేసు? గొర్రెలు పంపుతున్నట్టు మిమ్మల్ని పంపుతున్నా అన్నాడు. అంటే క్రైస్తవుల్ని, క్రీస్తుని బైబిల్లో దేంతో పోల్చారు? గొర్రెలతో పోల్చారు. అంటే గొర్రెలతో పోల్చితే గొర్రె లాంటి స్వభావం అక్కడ తీసుకోవాల్సింది ఉపమేయం. ఆ భాష తెలుగు భాష ఇది. ఏదైతే మనం పోల్చామో దాన్ని తీల్చుకోకూడదు. ఇంతకీ దానితో ఏం నేర్పిస్తున్నాడు, దాని భావం ఏంటి? ఇంతకీ గొర్రె లోబడి ఉంటుంది, అది క్రూర జంతువు కాదు, సాధు జంతువు. అది కేవలం మనిషికి బలైపోవటం కోసమే ఉంటుంది. గొర్రె తిరుగుబాటు చేయదు, అంతే కదండి. సింహాలు, చివరికి కుక్కలు కూడా తిరగబడతాయి, గొర్రె తిరగబడుతుందా? ఇది గొర్రె యొక్క లక్షణం. యేసుక్రీస్తు కూడా అలాగే ఉన్నాడు. బొచ్చు కత్తిరించే వాని దగ్గర గొర్రె ఎలా ఉంటుందో, దాని జుట్టంతా కట్ చేసేస్తున్నా పాపం అది అలాగే ఉంటుంది, పీక నరికేస్తున్నా అలాగే ఉంటుంది. అది బలైపోవటానికే ఉంటుంది. గొర్రె లక్షణం ఇది. యేసు కూడా ఎలా ఉన్నాడు? చంపేస్తున్నా తిరుగుబాటు చేశాడా? మౌనంగా ఉన్నాడు. క్రైస్తవులు కూడా అలాగే ఉంటారు అని చెప్పడం కోసం గొర్రెతో పోల్చాడు. క్రైస్తవుల్లోనే కొంతమంది ఎలాంటి వాళ్ళు ఉంటారో అక్కడ చెప్తున్నాడు.
అబద్ధ ప్రవక్తలను గూర్చి
మత్తయి సువార్త 7వ అధ్యాయం 15 చదువుతున్నారు. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వాళ్ళు క్రూరమైన తోడేళ్ళు అన్నాడు.
జాగ్రత్త పడుడి. గొర్రెల కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు.
ఎల్లో క్రైస్తవులే, క్రైస్తవ పేరు పెట్టుకున్న అబద్ధ బోధకులు మన మధ్యకి ఎలా వస్తారంట? గొర్రెల చర్మములు కప్పుకొని. ఇప్పుడు వరకు ఏ పాస్టర్ గారు అయినా గొర్రె చర్మం కప్పుకొని వచ్చాడా? వేదికల మీదకి కానీ ఇంటి దగ్గరికి కానీ వస్తాడండి? మరి గొర్రె చర్మం కప్పుకొని వస్తారంటే అర్థం ఏంటి? ఇప్పుడు వరకు ఎవరో రాలేరండి, అందరూ బట్టలు వేసుకుని వచ్చారు కాబట్టి అందరూ మంచి బోధకులు అనుకుంటారు, పొరపాటు కదా. బ్యాగ్ పట్టుకుంటాడు, తెల్ల బట్టలు వేసుకుంటాడు, మర్యాదగానే మాట్లాడతాడు, ప్రైజ్ లార్డ్ బ్రదర్, వందనాలు బ్రదర్ అంటాడు. అదంతా గొర్రెలాగా నటిస్తున్నాడు. అంటే గొర్రె లాంటి స్వభావం, తగ్గింపు స్వభావం. లోపల ఎవరు? క్రూరమైన తోడేళ్ళు. అంటే నీ దగ్గర ఉన్నదంతా తోడేసుకోవడానికి వస్తాడు. నీకేదో మాయమాట చెప్పి తోడేయటమే. జాలి, కనికరం ఇంకేం ఉండదు, అబద్ధాలు ఆడేయటం. వాళ్ళు పోతే ఏంటి, ఉంటే ఏంటి అంటే గొర్రెతో పోల్చాడు, తోడేలతో పోల్చాడు. యేసుని గొర్రెతో పోల్చాడు బైబిల్లో, క్రైస్తవుల్ని గొర్రెలతో పోల్చాడు. అలాగని మనమంతా గొర్రెలమా?
ఇది కామన్ సెన్స్ అంటారు, చిన్న విషయం. బైబిల్లో గొర్రెలు ఉంది కదా అని గొర్రెలని పిలుస్తాను అన్నాడు అనుకో, గొర్రెలని ఉంటే గొర్రెలని పిలవమని కాదు అక్కడ. మనిషి ఎలాంటోడంటే అదే బైబిల్ ఏం చెప్పాడు, మత్తయి సువార్తలోనే 12వ అధ్యాయం 12వ వచనం,
గొర్రె కంటే
గొర్రె కంటే మనుష్యుడు ఎంతో శ్రేష్ఠుడు అన్నాడు.
మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు.
ఇక్కడ బైబిల్లో గొర్రెతో పోల్చిన బైబిల్లోనే ఏం చెప్తున్నాడు ఇక్కడ?
గొర్రె కంటే
గొర్రె కంటే మనుషుడు ఎంతో.
శ్రేష్ఠుడు.
గొర్రెలన్నీ మనిషి కోసం, గొర్రెలే కాదు ప్రకృతిలో ఏదున్నా మనిషి కోసమే. వీటన్నిటికంటే శ్రేష్ఠుడు ఎవరు? మనిషి. బైబిల్ చదివే విధానం ఇది. వాళ్ళకి ఎక్కడ అర్థమవుతుంది? ఎటకారంగా హేళన చేయడానికి తప్ప. ఒకవేళ గొర్రె యేసుని గొర్రెతో పోల్చాడు కాబట్టి గొర్రె అన్నామనుకోండి, అదే యేసుని సింహంతో కూడా పోల్చారు. బైబిల్లో సింహంతో పోల్చిన ఉందా లేదా? ఒకసారి చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం. ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదు చిగురైన యూదాగోత్రపు సింహము. ఇక్కడ దేంతో పోల్చాడు? యూదాగోత్రపు సింహము. ఎవరిని? యేసుక్రీస్తు వారిని. అంటే అక్కడ గొర్రెతో పోల్చారని గొర్రెలు గొర్రెలు అంటున్నారు, మరి ఇక్కడ సింహంతో పోల్చాడు. సింహం అంటారా? మొదట పేతురు 5వ అధ్యాయం 8వ వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవడిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుతున్నాడు. ఇప్పుడు సింహంతో ఎవరిని పోల్చాడు ఇక్కడ? సాతాను. అలాగని సాతానుని సర్పంతో కూడా పోల్చాడు, ఘట సర్పం. ఇప్పుడు సర్పం అనాలా సింహం అనాలండి? యేసుని గొర్రె అనాలా సింహం అనాలా? నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు అన్నాడు. అంటే నీతిమంతులు అంటే క్రైస్తవులు. మరి వీళ్ళని గొర్రెలు అనాలా సింహాలు అనాలా? అంటే ఇవన్నీ పోలికలు, మనలో ఉన్న కొన్ని క్వాలిటీస్. అలాగని సింహం క్రూరంగా వేటాడి చంపుతుంది. యేసు అలాగే ఎవరైనా చంపాడా? క్రైస్తవులు ఎవరైనా చంపుతారు అలాగా? అంటే ఏది పొడుస్తున్నాడో అది మాత్రమే తీసుకోవాలి, అంతకుమించి తీసుకోకూడదు. మీరు పాముల వలె వేకులను, పావురము వలె నిష్కపటులనే ఉన్నాడు. అంటే మనం ఎలా ఉండాలంటున్నాడు? పాముల వలె అంటున్నాడు. పాముల వలె ఉండాలంటే పాము ఏం చేస్తుంది? విషం ఎక్కిస్తుంది, అవునా? చంపుతుంది. ఇప్పుడు మనం కూడా కాటేయాలి అందరినీ. ఆ పాముల వలె అన్న దగ్గర ఏం తీసుకోవాలి? అది దానికి చెవులు ఉండవు, పాముకి ఏముండవు. చాలాసార్లు చెప్పాను కదా, అవి తెలియక పగబట్టేద్ది. ఆ పగ పట్టేసినోడు పేరు పిలిచిన వెంటనే బయటకు వచ్చేద్దంట.
ఇదన్నీ వినటానికి విడ్డూరంగా ఉంటాయి. తెలిసిన ఇదన్నీ తెలిస్తే మనకంటే ముందు ఇంట్లోకి వచ్చేసంట, ఆ పొలాల గుట్లు ఎక్కడో తగులుతుందంట, మనకంటే ముందు ఇంట్లోకి వచ్చేద్దంట. మంచం కిందో ఆ పొలంలోనో ఏదో మూలన వెళ్ళిపోయి సత్యవతి అనగానే ఇంకే పేరు పెట్టినా బయటికి రాదంట. ఎవరి పేరు పెడితే వస్తుంది? ఎవరైతే తొక్కొచ్చేసారో. పాపం అది చెవులు ఉండవండి. ఆ చర్మంతోనే మనుషులు నడకలు, ఆ శబ్దాలకే ఆ చర్మ స్పర్శతో అది జాగ్రత్త పడిపోతుంటుంది. అందుకే పొలాలు పాములు ఉండే ఏరియాలకు వెళ్ళినప్పుడు కొంచెం అడుగులు బలంగా వేసుకుంటూ వెళ్ళాలి. ఎదరెక్కడైనా పాము ఉంటే ముందే అది పారిపోతుంది. పాముకి చెవులు లేకపోయినా చర్మంతో పాకినా పరిగెత్తలేదు పాపం మనకులాగా, వేరే జంతువుల్లాగా ఎగరలేదు. అయినా సరే మనుషులు కంటపడకుండా ఎంత చాకచక్యంగా అందులో దాక్కుంటుంది. అలా ఉండమంటున్నాడు మనల్ని, తెలివిగా, వివేకముగా, అపవాదికి చిక్కుకుపోకుండా. ఆడు మింగేటకి తిరుగుతున్నాడు కదా, దానికి చిక్కకుండా మీరు పాముల వలె వివేకులుగా ఉండండి, పావురము వలె నిష్కపటులుగా ఉండండి. ఇవన్నీ పోలికలు. ఇప్పుడు మనల్ని పావురాలు అనాలా, పాములు అనాలా? పాము ఇంకా సరిగా తెలియదు లేదా పాములు అందరూ మనల్ని. ఇదంతా పోలికలు అన్నమాట. అదే పోలికతో యేసుక్రీస్తు వారు వీళ్ళ కోసం చెప్తున్నాడు. ఏ పాఠం? ఇప్పుడు ఆ పాఠంలోకి వచ్చేద్దాం చూడండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనం. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, పందుల ఎదుట మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. ఒకవేళ ముత్యములు పందుల ఎదుట వేస్తే వాటినవి కాళ్ళతో తొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయను అన్నాడు. ఎందుకు? ముత్యములేంటి, పందులు ఎవరు? పందులు ఎవరంటే పందితో ఎందుకు పోల్చాడో ఆలోచించాలి ఫస్ట్ మనం. పందులంటే మళ్ళీ మనుషులు అనుకోకూడదు, కుక్కలంటే మనుషులు కాదు, కుక్క స్వభావం లాంటి మనుషులు. ఇప్పుడు పంది స్వభావం లాంటి మనుషుల కోసం చెప్తున్నాడు. ఎవరు పంది స్వభావం కలవారు? అసలు పంది స్వభావం ఏంటి? పందికి ఏది బాగా ఇష్టం ఏమంటే ఏది ఇష్టం? పందికి బురద ఎక్కువ ఇష్టం. డ్రైనేజీలు బాగా బురద ఉంటుంది చూసారు ఎక్కడైనా, వేస్ట్ వాటర్ పైపుల దగ్గర, అది ఇష్టం దానికి. ఎందుకు ఇష్టం? దాని శరీర తత్వంలో దానికి వేడి ఎక్కువ, అధిక ఉష్ణోగ్రత దాని బాడీ. పాపం అది ఎప్పుడు చల్లగా ఉండాలి దానికి. అప్పుడు ఎక్కడ ఉంటుంది? మనకు అలాగే ఏసీలు ఉండవు కదా దానికి. అప్పుడు ఏం చేస్తుందంటే బురదల్లో ఉంటుంది. ఆ బురద అంతా పామేసుకుంటుంది. ఇప్పుడు దానికి అంటుకొని ఉందనుకోండి చల్లగా ఉంటుంది అనమాట. పేతురు రాసిన రెండో పత్రిక, పేతురు గారు రాసిన రెండో పత్రిక 2:22లో కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లు.
బురదలో దొర్లుటకు మళ్ళినట్లు
అంటే ఏం చేస్తుంది అది? పాపం బురదలో దొరలటాకే వెళ్ళిపోతుంటుంది. ఇప్పుడు కడిగేశారనుకోండి క్లీన్గా, మళ్ళీ కడిగారా, నీట్గా ఉందరా అనుకుంటుందా? క్లీన్గా ఉండటం దానికి ఇష్టం ఉండదు. ఎలా ఉండాలనుకుంటుంది అది? బురదలోనే ఉండాలనుకుంటుంది. బురదే దానికి ఇష్టం, దానికి ఆరోగ్యం కూడా. బురదకి, పందికి బురద ఆరోగ్యం కాబట్టి అది పంది చేయడం తప్పు కాదు. ఇంతకీ కుక్క కక్కుకొని తినటం దానికి తప్పు కాదు, అది దాని లక్షణం అది. ఆ పని ఎవరు చేయకూడదు? మనుషులు చేయకూడదు. ఇప్పుడు పందికి బురదలో పడుకోవటం తప్పండి. దేవుడు దాన్ని అలాగే పుట్టించాడు, ఆ లక్షణమే పెట్టాడు దేవుడు. పంది చేయటం తప్పు కాదు, అది ఎవరు చేయకూడదు? ఇప్పుడు మనం ఉన్న మనుషులు చక్కగా మంచాలు ఉన్నాయి, పరుపులు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి. అలా కాకుండా డ్రైనేజీలు పడుకుంటున్నాడు ఇక్కడ ప్రత్యేకంగానే. ఈయన ఏమనాలి ఇప్పుడు? రేపు పందిలాగా అందులో తెలుస్తున్నావు ఏంట్రా అంటారా? అలాంటి దొల్లి వాళ్ళు ఉన్నారు లేరా? ఎవరు ఫుల్గా మందు వేసిన అనుకోండి, ఆడి డ్రైనేజీలోనే 5 స్టార్ హోటల్ అనుకుంటాడు, అవునా? ఇంకా అది డ్రైనేజో లేదంటే రోడ్డు పక్కనో ఎవరికి తెలుసు ఇంకా ఆ టైంలో. అది మనుషులు చేయకూడదు. అప్పుడప్పుడు మీటింగులకి వెళ్తున్నప్పుడు రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం పక్కన పడిపోయి ఉంటాడు, అవన్నీ ఉమ్ములు, చాలా చిరాగ్గా ఉంటుంది. అసలు కూర్చునే ప్లేస్ కూడా కాదు అది. ఏం చేసాడు? తాగేశాడు ఫుల్గా, ఇంకా అడిగి పాపం మతి స్థిమితం లేదు. అలాంటి వాళ్ళు అంతా అక్కడ పడుకున్నారంటే అది కుక్కల్లోనే పందులు చేయవలసిన పనులు. ఇప్పుడు మనుషులు అక్కడ పడుకుంటున్నారంటే ఇది పంది స్వభావం ఎవరికి వచ్చింది? మనుషులకు వచ్చిందంటే మనిషి చెడును కోరుకుంటున్నాడు, బురదని ఇష్టపడుతున్నాడు. బురద అంటే ఈ బురద కాదు, చెడు, మలినం. ఇప్పుడు ముత్యములు అంటే వెలగలిగినవి, విలువైనవి. ముత్యములు అంటే విలువైనవి కదండి. ఇప్పుడు విలువైనవి పందుల దగ్గర వేసామనుకోండి, పందికి దీని విలువ తెలుసా? దానికి బురద అంటే ఇష్టం తప్ప నువ్వు ముత్యాలహారం వేసావని కట్టుకెళ్ళి ఎలా చూస్తుంది దాన్ని? ఏది వేయడానికి ఫస్ట్ వచ్చి వాసన చూస్తుంది, ఇదేదో వేస్ట్ అనుకుంటుంది అది. ముత్యాహారం మానేసి సర్లే మన దగ్గర బంగారం ఉంది, 4 కాసులు బంగారం వేశారనుకోండి అట్టుకెళ్ళి ఏం చేస్తుంది? అది మళ్ళీ వచ్చి ముట్టెట్టి వాసన చూసి ఇదేదో చాలా వరస్ట్లాగా ఉంది. మనం అప్పుడప్పుడు ఏదన్నా చెడుని చూసేమనుకుంటాం మనం, ఛే పేడను చూసేమనుకుంటాం, ఛీ పేడ అనుకుంటాం. ఇప్పుడు మనం బంగారాన్ని చూసి అదేమనుకుంటుంది? ఛే పేడ అనుకుంటుంది అది. ఎవరు? పంది. పోనీ వెండేస్తే వెండి కాదు కదా, నువ్వు డైమండ్ సైజ్కి వేసినా దానికి దాని విలువ తెలియదు కాబట్టి అప్పుడప్పుడు పిల్లలకి 500 కానీ ఇచ్చామనుకోండి ఏం చేస్తారు? Thank you daddy అని దాచుకుంటారా? శుభ్రంగా ముక్కలు ముక్కలు చేసి పిల్లలకే కాదు, పెంచుకున్న కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కలకు కూడా 500 నోట్లు ఇచ్చామనుకోండి, దాచుకో టామీ అని, ఏం చేస్తే ఆ కాళ్ళు ఎట్టుకుని పీకి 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 ఆడుకుని ఆడుకుని మొత్తం పిప్పి చేసేద్దాన్ని. ఎందుకు? 500 మనకు తెలిసి విలువ, దానికి తెలుసా? ఇప్పుడు ముత్యములు అంటే విలువైనవి. ఇప్పుడు ప్రపంచంలో విలువైంది ఏది? డైమండా, ముత్యమా, బంగారమా, వెండా? వాక్యం కంటే విలువైంది ఏది? వీటన్నిటికంటే సామెతల గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది,
విలువగల సత్తులేవియు
విలువగల సొత్తులేవియు ఈ జ్ఞానంతో సాటిరావు.
దానితో సాటి
జ్ఞానం అంటే దేవుని వాక్యం, దేవుని మాటలు. విలువగల వస్తువులేవి దీంతో సాటిరావు అన్నాడు. ఎందుకన్నాడు? అసలు వాటిని అన్నిటినీ కలిగించిందే దేవుని వాక్యం, అంతే కదండి. దేవుని వాక్యము వలన ప్రపంచములు నిర్మాణమైనవి అన్నాడు హెబ్రీ పత్రికలో. కలిగించినవే ఇవన్నీ. ఏ మాట చేత అయితే కలిగించాయో దానికంటే మాట గొప్పదవుతుంది, కానీ మాట కంటే అది ఎందుకు గొప్పదవుతుందండి? అంతేనా? ఈ విశ్వాన్ని పుట్టించిన డైమండ్స్, నక్షత్రాలు, ఈ సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, భూమి, ఈ భూమిలో ఉన్న గనులు, బంగారపు గనుల ఏదైనా దేవుని వాక్యం వలనే వచ్చినప్పుడు, ఇప్పుడు వాక్యం వాటన్నిటికంటే, ముత్యముల కంటే, వజ్రాల కంటే, బంగారము కంటే విలువైంది నా దేవుని మాట అంటే. కానీ మనిషి దేనికి విలువేస్తాడు? బంగారం ఎక్కడ పెడతాం, వాక్యం ఎక్కడ పెడతాం, ముత్యాలు ఎక్కడ పెడతాం, ఇది ఎక్కడ పెడతాం? అలా టేబుల్ మీద అలా ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాం. ఎందుకు? ఎవడట్టుకెళ్తాడు? ఇది ఎవడని పట్టుక దొంగతనం చేసేవాడు కూడా ఇది వచ్చి ఇది కనపడింది అనుకోండి దొంగతనం చేస్తాడా? బైబిల్ తప్ప ఏమి లేవు అని పోతాడు, అదే కదా. అందుకే దీని విలువ తెలియదు కాబట్టి, అంటే బైబిల్ విలువైంది కాదులే, ఇది ఒక 500కే వచ్చేస్తుంది. అందులో ఉన్న జ్ఞానం అది బుర్రకెక్కించుకోవాలి. అంత విలువైన వాక్యాన్ని ఎవరు వద్ద ఏదంటున్నాడు? పందులు లాంటి స్వభావం గల మనుషులు. అంటే దానికి వాళ్ళకే ఆ విలువ తెలియదు కాబట్టి. అప్పుడప్పుడు కొన్ని సామెతలు ఉంటాయి చూసారా, గాడిదకి ఏం తెలుసు, గంధపు చెక్కల వాసన అంటారు. అలాగే పందికి ఏం తెలుసు, పెర్ఫ్యూమ్ వాసన. ఇప్పుడు పందిని కడిగేసి శుభ్రంగా నీట్గా ఆ మోటార్ స్ప్రే ఏంటది వాష్ చేసేసి క్లీన్ చేసేసి ఫేర్ అండ్ లవ్లీ రాసేసి ఉష్ అని షెడ్ కొట్టేసామనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది?
ఫస్ట్ క్లీన్ అయిపోవటమే చిరాకు దానికి. ఇదేంటి బాబు ఇలా క్లీన్ చేశారు చిరాకుగానే ఛే అని. ఆ తర్వాత ఫేర్ అండ్ లవ్లీ రాసి చూసారు ఎలా ఉంటుంది దానికి, బాబో ఇదేదో దరిద్రాన్ని రాసేశారు నాకు. ఆ తర్వాత మంచి బ్రాండెడ్ సెంట్లు కొట్టేసావు అనుకో, బాడీ స్ప్రేలు ఉంటాయి కదా కొట్టేసావు అనుకో, అది ఎలా ఫీల్ అవుతుంది అనుకుంటున్నారు? మన ఒంటి మీద పేట రాస్తే ఎలా ఉంటుంది మనకి? చెయ్యి బాబాయ్ పేట రాశారా అని అలా ఫీల్ అవుతుంది పంది. అసలు కంఫర్ట్గా ఉండదు అది, అచ్చ చచ్చ అని ఇప్పుడు వదులుతారా అని చూస్తుంది. అలా వదిలిన వెంటనే ఎక్కడ పరిగెత్తది? బురదలోకి పోయి అప్పుడు అమ్మయ్య ఎంతసేపు నన్ను తలపోటు చేశారు బాబు, ఛే ఈ మనుషులు ఎలా బతుకుతున్నారు బాబా వాసనలు వేసుకుని దరిద్రం అనుకుంటుంది అనుకోదా. పందిని చూసి మనం ఎలా చిరాకు పడతామో మనల్ని చూసి కూడా ఇవన్నీ ఎలా ఉంటుంది దానికి. ఇప్పుడు దాని ముందు నువ్వు బంగారం వేసినా లేదంటే మంచి మంచి వెలగల వస్తువులు వేసినా అది తొక్కేస్తా తప్ప దానికి తెలియదు, దాన్ని గౌరవించదు. ఇంకా నువ్వు బలవంతం చేసి నీ మీద తిరగబడిపోతుంటుంది, ఛే ఈ చెత్త అంతా నాకు వేస్తున్నారేంటి, అంతేనా? ఇప్పుడు పంది లాంటి మనస్తత్వం గలవారి ఎదుట కూడా ఏమేయకూడదు? మీ ముత్యముల కంటే విలువైన వాక్యం ఉంది కదా మన దగ్గర, విశ్వాన్ని కలిగించిన వాక్యం, దీన్ని ఎవరి దగ్గర వేయకూడదు? ఎందుకంటే వాళ్ళకి విలువ తెలియనప్పుడు ఏం చేస్తారు? తొక్కేస్తారు దీన్ని. అలాంటి వాళ్ళే ఈరోజు బైబిల్ మీద తిరగబడుతున్న ఈ మత శాంతసవాదులు. ఒక రాధా మనోహర్ దాస్ గారు కానీ, కరుణాకర సుగుణ గారు కానీ, లలిత్ కుమార్ అనేవాడు కానీ, వీళ్ళందరూ ఎలాంటి స్వభావం గలవారు? పందులు అన్న. వీళ్ళకి దీని విలువ తెలీదు. ఇలా దేనికి అలవాటు పడిపోయారు? బురదకు అలవాటు పడిపోయారు. అలాగని ఇప్పుడు వాళ్ళని పందులు అందామా? వాళ్ళు మనల్ని గొర్రెలు అంటున్నారు కాబట్టి మనం పందులు అనకూడదు. వాళ్ళకే మనకి తేడా ఉంది కదండి. వాళ్ళకి సంస్కారం లేదు, మనకు ఉంది కదా, మన దేవుడు మనకు నేర్పించాడు కదా. పందులు లాంటి స్వభావం గలవారు. వాళ్ళ పందులు కాదు, మనుషులే, మన దేవుడు చేసిన మనుషులే. కానీ ఎలా ప్రవర్తిస్తున్నారు? పంది స్వభావం. దేనికి అలవాటు అయిపోయారు వాళ్ళు? వాళ్ళకి మంచి ఇష్టం ఉండదు, విలువైనది వాళ్ళకి తెలీదు. ఏది ఇష్టం వాళ్ళకి? బురద, కలుషితమైంది. ఏంటా బురద? వాళ్ళు ఒక మతంలో ఉన్నారు, ఆ మతం అంతా బురదే. ఆ మతం ఏం నేర్పిస్తుంది? కులాలు నేర్పిస్తుంది. అంతే కదండి. కులాలు అనేది కుళ్ళ లేదు కదా. టీవీలో కూడా చూపిస్తాడు, కులాల కుళ్ళుని కడిగేద్దాం అంటున్నాడు TV9. సమాజం ఒప్పుకుంటుంది కులం అనేది కుళ్ళు. ఎందుకంటే ఆ కులం వల్ల ఎంతోమంది చచ్చిపోయారు, కొట్టుకుని చచ్చిపోతున్నారు ఇప్పటికీ కులపిచ్చి పట్టి. చాలాసార్లు చెప్పాను కదా, తలలోంచి ఒకడు పుట్టాడు, భుజాల నుంచి ఒకరు పుట్టారు, పొట్ట నుంచి ఒకరు పుట్టారు, కాళ్ళు నుంచి ఒకరు పుట్టారు, కింద నుంచి పుట్టిన వాళ్ళు శూద్రులు. ఈ శూద్రుల్లో ఎస్సీ, బీసీ, ఎస్టీ, ఓసీ ఇవన్నీ వచ్చేస్తుంటాయి. వీళ్ళంతా అస్పృశ్యులు, తక్కువ వాళ్ళు, మిగతా పైన ముగ్గురు గొప్పవాళ్ళు. ఈ కుళ్ళు అంత ఎక్కడి నుంచి వచ్చింది?
ఇప్పుడు యేసు దగ్గరకు వస్తే ఈ కుళ్ళు ఉంటుందండి? ఇందులో యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, యేసుక్రీస్తునందు బాప్తిసం పొందిన మీరు అందరూ సమానం అనేవాడు. క్వాలిటీ ఇది, ముత్యము కంటే విలువైన జ్ఞానం. వాళ్ళకి ఇది నచ్చుతుందా మరి? ఏం అలవాటు అయిపోయింది వాళ్ళకి? కుళ్ళు అలవాటు అయిపోయింది. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వేసామనికి ఇది ఏం చేస్తారు? తొక్కేసి ఇంకా మనమే తిరగబడతారు కూడా. గొర్రెలు గొర్రెలు అంటూ తిరగబడుతుంటారు. తిరగబడుతున్నారు లేదా? నిజంగా క్రైస్తవులు గొర్రె లాంటి స్వభావం గలవారే, వాళ్ళు పంది లాంటి స్వభావం గలవారే. దానికి నిదర్శనంగా ఒక వీడియో చూపిస్తాడు చూడండి. గతంలో జరిగిన ఒక సంఘటన. క్రైస్తవులు సువార్త చెప్పడానికి వెళ్తే ఎలాగా తిరగబడుతున్నారో ఒకసారి మీకు చూపిస్తాడు చూడండి. ఎలాగ ఉన్నారు చూసారా? ఆడేం చేస్తున్నాడు? తిరగబడిపోయాడు. ఇప్పుడు వాళ్ళకి ఏమయ్యొద్దు అన్నాడు? ఇంక విలువ తెలియదు కదా వాళ్ళకి. మీ ముత్యాలు అలాంటి వాళ్ళ దగ్గర వేయకండి. యేసు చెప్పింది ఎంత కరెక్ట్గా ఉంది చూడండి. మీ ముత్యములను పందులు ఎదుట వేయకండి, వేస్తే ఆ వాటిని తొక్కేసి, బైబిల్ తొక్కేస్తున్నారు, కాల్చేస్తున్నారు, చింపేస్తున్నారు. తొక్కేయటమే కాకుండా మీ మీద కూడా తిరగబడిపోతారు, మిమ్మల్ని చీల్చేస్తారు. ఈడు ఇంకా ప్యాడ్ నీళ్ళతో వదిలేశారు వీళ్ళు. అంటే ఈడు చిన్న పందులు, పెద్ద పందులైతే, ముళ్ళ పందులైతే మొత్తం చీల్చేస్తాయి, కొట్టేస్తున్నారు, తలల పగలు కొట్టేస్తున్నారు బైబిల్ పంచుతుంటే. అంటే అలాంటి వాళ్ళ దగ్గర, దీని విలువ తెలియని వాళ్ళ దగ్గర మీరు బలవంతంగా దీన్ని ఏమీ అందించిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పంది దగ్గర ముత్యం లేస్తే ఎలాగైతే దాన్ని పంది దానికి విలువ ఇవ్వదో, గౌరవించదో, తిరగబడిపోతుందో, ఈ కలుషితమైన బురదకు అలవాటు పడిపోయిన నీళ్ళు కూడా మేము ఈ బురదలోనే ఉంటామంటారు.
అలా బురదలో ఉండడమే కాకుండా ఒకవేళ మనం చెబితే ఏం చేస్తారు? తిరగబడిపోతారు. ఎలా తిరగబడిపోతారో ఒక వీడియో చూపిస్తాడు చూడండి.
చాలామంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం.
నేను చచ్చిపోయేటప్పుడు ఒక్క చర్చ్ కూడా ఉండదంట, అందుకు భయపడుతున్నాడంట. అయితే ఇటు భయంతోనే చస్తాడు పాపం, ఎందుకంటే చర్చి లేకుండా ఉంటుందండి. ఆడు ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు? మహా అయితే ఇంకో 30 సంవత్సరాలు బతుకుతాడు అనుకుందాం పోనీ, 40 ఉంటాయి ఎన్నో ఉంటాయి ఆడికి, ఇంకో 30 40 బతుకుతాడు. ఈ 40 సంవత్సరాలు ఈ బిల్లకూరులో చర్చి ఉంటుంది ఉండదు మంది? ఇక్కడ ఒకవేళ కొంతమంది పోయినా, అంటే చచ్చిపోయినా, నేనున్నా లేకపోయినా చర్చిలు ఉంటాయి ఉండవా? అలాగే ఉంటాయి. బిల్లకూర్లు ఏంటి, ప్రపంచం అంతా ఉంటాయి. ఆడి వల్ల ఇంకా పెరుగుతాయి, అది చెప్పాలంటే ఇంకా పెరుగుతాయి. ఆడి పాపం ఆశయం జరగదు. ఎందుకు అలాంటి మాటలు, అలాంటి నిర్ణయం తీసుకున్నాడు? వాడి మతం వాడికి నచ్చిపోయింది. ఎలాగా గొడవ ఉండదు ఇంకా ఆ మతంలో. నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలి, ఇవి చేయకూడదు, ఇవి ఇంకేం ఉండవు. కాబట్టి దానికి అలవాటు అయిపోయాడు. ఎప్పుడైతే మనం ప్రసారం చేస్తున్నామో ఇందులోకి రండి, ఇందులో కులం ఉండదు, మతాలు ఉండవు, దరిద్రాలు ఏముండవు అంటున్నామో, ఇందులోకి వస్తే ఎక్కడ మారిపోవాలి, మళ్ళీ ఇదంతా తలపోటు, మన దరిద్రం అంతా వదిలేసుకోవాలని పందికి ఎలాగైతే బురదకు అలవాటు అయిపోద్దో అలాంటి స్వభావం కలిగిన ఇతను కూడా ఏం చేస్తున్నాడు? దాన్ని నాశనం చేసేయాలనుకుంటున్నాడు. పంది తిరగబడిపోతున్నాడు కదా, మిమ్మల్ని చీల్చేస్తున్నాడు కదా, అదే పనిలోకి వచ్చాడు. ఇంకెలాంటి వాళ్ళకి చెప్పడం కూడా అనవసరం. ఎందుకు దాన్ని విలువ తెలియదు. మన వాళ్ళు తెలియక చాలామంది ఏడుతోటి వెళ్తున్నారు డిబేట్లకి, గంటల గంటలు కూర్చుని మాట్లాడుతున్నారు. నువ్వెంత చెప్పినా పంది దగ్గర నువ్వు ఎన్ని ముత్యాలు వేసినా ఎన్ని బంగారాలు వేసినా అది ఇష్టపడుతుందా? ఏమేసి ఇష్టపడుతుంది? ఓ గంప బురదట్టుకెళ్ళావు అనుకో, సూపర్గా ఈడు మనిషి అంటే ఈడు గొప్పోడు అనుకుంటుంది అది. నువ్వు అలా కాకుండా ముత్యాలన్నీ ఖరీదైన లక్షల కోట్ల రూపాయల ముత్యాలు పట్టుకెళ్ళావు అనుకో, చీల్చి అతని మీద పడి దానికి ఇష్టం ఉండదు. వీళ్ళు కూడా అంతే, పంది లక్షణం కలిగిన, అంటే యేసుక్రీస్తుని ఏమన్నాడు ఒక రకంగా పందులు. ఇప్పుడు రాధాగారిని పందు అంటే ఏమంటాడు? మనల్ని గొర్రె అన్నాడు. మరి యేసు ఏమన్నాడు వాళ్ళని? పందులు అన్నాడు. ఇప్పుడు పందులు అంటే లక్షణం, అది స్వభావం, గొర్రె స్వభావం, పంది స్వభావం.